ఒక విద్యార్థుల్ని ఒక ప్రతిభావంతులుగా తయారు చేయాలనే దాని మీద సపరేట్గా కోర్సులు నిర్వహించి ఉపాధ్యాయులకు తరఫీది ఇచ్చి ఒక మెరుగైన విద్యా వ్యవస్థను రూపొందిస్తూ ఉన్నారు ఇవాళ రోజున అంతకుముందు సమగ్ర సమగ్ర శిక్షా సొసైటీ ఆధ్వర్యంలో కస్తూర్బాంధీ కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో ఖాళీగా ఉన్న ఏడు వందల ఇరవై తొమ్మిది నా టీచింగ్ స్టాఫ్ను భర్తీ చేయడం చేసింది తొంభై మంది ఎస్టీ యువతను కొత్త ఉపాధ్యాయులుగా నియమించారు ఏడు వందల మంది కోయభారతి టీచర్ పోస్టులను భర్తీ చేశాం అలాగే జూనియర్ కాలేజీల్లో ఏడు వందల మంది సిబ్బందులు సేవలు పునరుద్ధరించాం నాలుగు వందల డెబ్బై ఆరు ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మూడు వేల ఆరు వందల పంతొమ్మిది మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ పునరుద్ధరణ చేశాం టీచర్లపై పని ఒత్తిడి తగ్గించేందుకు ఆరు రకాల బడిల్లో విధానం ఉండగా కూటమి ప్రభుత్వం వాటిని తొమ్మిది బడులుగా మార్చింది ఇవాళ రోజున ఐదేళ్ళుగా ఒక ఉద్యోగం నోటిఫికేషన్ చేయకుండా యువతను దారుణంగా మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ టీచర్స్ని కూడా గౌరవం లేకుండా మరి బ్రాండీ షాపుల దగ్గర కూడా లెక్కర్ షాపుల దగ్గర వాడిని మద్యం దుకాణాల ముందు కాపలా పెట్టించారు గౌరవప్రదమైన టీచర్లని మరుగుదొడ్లు కడిగించారు అంటే టీచర్స్ని అటెండెన్సు మరుగుదొడ్లు కడిగించడం జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది అది ఆ రోజులంతా కూడా రోడ్డు ఎక్కారు టీచర్లను అగౌరవించు ఎన్నికల విధుల నుంచి కావాలని తప్పించే ప్రయత్నానికి పూలుకున్నారు మరి వాళ్ళ రోజున మధ్యాహ్నం భోజన పథకం మరి నాడు నేడు పనులు బాధ్యతలను అప్పగించారు ఫోటోలు తీసి యాప్ల్లో అప్లోడ్ చేయాలని నిబంధనలు పెట్టి టీచర్స్ని ఇబ్బంది పెట్టారు మరి ఈ రోజున కోడిగుడ్లను గుత్తేదారు సకాలంలో బడికి సఫరా సరఫరా చేయకపోతే గుడ్డు పెట్టలేదని ప్రధాన అభిజులకు సోకాసు ఇచ్చారు ఈ రకంగా చెప్పుకుంటా పోతే జన జనంలో మన విద్యా వ్యవస్థ అంతా కూడా దిగజారిపోయింది మరి ఇటువంటి ఈ రోజున కూడా ఈ పదహారు వేల పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం మీద ఇరవై నాలుగు కేసులు వేయించారు ఇరవై నాలుగు కేసులను కూడా తట్టుకుని మెగాడిఎసీ ప్రక్రియ ప్రక్రియను పూర్తి చేయటం అంటే ఎన్నో లీగల్ మ్యాటర్స్ని తట్టుకోవాల్సి వచ్చింది ఆ ఘనత కూడా నారా లోకేష్ గారికి దక్కుతుంది ప్రభుత్వ విద్యలో ప్రమాణాలు మెరుగుపరచడం అనేది ఇప్పుడు ప్రధాన అంశంగా లోకేష్ బాబు గారు ఫోకస్ చేశారు లోకేష్ బాబు గారు గతంలో కూడా తను ఏ మంత్రిగా ఉన్నా కూడా మంత్రి పదవ న్యాయం చేయాలనే దాంట్లో చిత్తశుద్ధితో కట్టుబడి ఉంటారు మరి ఆ రోజులో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండగా ప్రతి పంచాయతీకి కూడాను ప్రతి ఇంటికి కూడా ట్రీట్ చేసినటువంటి వాటర్ సప్లై ఇస్తానని చెప్పి ఆయన ప్రణాళిక సిద్ధం చేశారు ఇవాళ రోజున విద్యా వ్యవస్థకి ఆయన మంత్రిగా ఉండటం అనేది ఖచ్చితంగా మన రాష్ట్రంలో మన విద్యా వ్యవస్థని మెరుగుపరుస్తారు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల యొక్క శాతం అక్కడ చదువుకునే వాళ్ళ శాతాన్ని మెరుగుపరచడం జరుగుతుంది ఇవాళ చాలామంది ఎక్కువ ఫీజులు కట్టలేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు వారందరికీ కూడా ప్రభుత్వ పాఠశాలలో అయితే ఫీజులు లేకుండా చక్కగా వాళ్ళు చదువుకునే అవకాశం ఉంది ఇవాళ రోజున ఆర్థికంగా నలిగిపోతున్న పేదవారికి ఇవాడు రోజున మనం తల్లికి వందనం ద్వారా వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఫీజులు ఇవ్వడం వల్ల భారత రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థి ప్రతి యువకుడు కూడా చదువుకోవాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య లక్షణం ఇవాళ డిగ్రీ చదువుకుంటే రీఎంబర్స్మెంట్ ఇస్తూ ఉన్నారు అదే తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ప్రతి మనిషికి కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది చదవటానికి కావలసిన ఆర్థిక వనరులు ప్రభుత్వ పరంగా తల్లికి వందడం ద్వారా కానీ ఫీజుల లోటుని భర్తీ చేయాలనేది ప్రస్తుత ప్రభుత్వం యొక్క కూటమి ప్రభుత్వం ముఖ్య దేశం మరి ఇంకా నేను మనం నమ్మొచ్చు అటు ఆ దిశగా ఈ ప్రభుత్వం పనిచేసుకుపోతూ ఉంది ఈ నాలుగేళ్లలో మన రాష్ట్రంలో వస్తు వ్యవస్థ బ్రహ్మాండంగా మెరుగుపరుస్తారు నారా లకేష్ గారు